ఒక నిశ్శబ్దంగా ఒక భావజాలాన్ని నెత్తిన రుద్ది యువత మీద ఆ భావజాలాన్ని వ్యాప్తి చేస్తే అది ఏ విధంగా ప్రభావం చూపెడుతుంది అనడానికి సజీవమైనటువంటి సాక్ష్యం ప్రస్తుతం ఇండియాలో ఉన్నటువంటి మీడియాలో ఉన్నటువంటి ఒక సెక్షన్. తొలి దశలో వాళ్ళ విద్యార్థి దశలో వామపక్ష భావజాలానికి ఆకర్షితులు అవడం, ఆ వామపక్ష భావజాలంలో భారత్ అనేటువంటిది ఏదో వెనకబడి ఉన్నటువంటి దేశం, చైనా అభివృద్ధి చెందేసి ఉన్నటువంటి దేశం, రష్యా అభివృద్ధి అద్భుతమైనటువంటి దేశం, హక్కులు అనేటువంటి వాళ్ళ దగ్గరనే చూడాలి, మన దగ్గర అంతా కూడా ఉత్తుత్తిదే, లౌకికవాదం అనేటువంటి లౌకికవాదం అంటే మైనారిటీల బుజ్జగింపు తరహా భావజాలాల్ని వాళ్ళ మెదళ్లలో జొప్పించడం వల్ల ఇవాళ అదే భావజాలాన్ని కంటిన్యూ చేసి దాంతో రాసినటువంటి పాఠ్యపుస్తకాలు ఇవన్నీ చదువుకుంటూ పెరిగినటువంటి క్రమంలో ధర్మము, వ్యవస్థ దీంట్లో వచ్చినటువంటి అంటే ఇక్కడ ప్రధానమైనటువంటి హిందువులు మైనార్టీలు అవుతున్నా హక్కులు మాట్లాడుకొచ్చాం, అట్లాగే ఆలయాలు కూలుస్తున్నా సెక్యులరిజం పేరుతో అదే మళ్ళీ మైనార్టీలకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ విషయంలో రకరకాలైనటువంటి వివాదాలు సృష్టించి వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నామంటూ వాళ్ళని మనసులు గాయపరిచి వాళ్ళని రెచ్చగొట్టుకుంటూ వచ్చినటువంటి పర్యవసానమే దేశంలో ఒక మానసికమైనటువంటి ఎడాన్ని క్రియేట్ చేసింది ఈ భావజాలాలతో ఉన్నటువంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు సృష్టించినటువంటి భావజాలంలో పరాకాష్ఠకి చేరినటువంటి వాళ్ళు నక్సలిజం వైపుకు పోవడం, అలా కొన్ని జీవితాలు నాశనమైనాయి. ఇప్పుడు ఇది టెర్రరిజం వైపుకి పెంచి పోషించడానికి కొన్ని యూనివర్సిటీలలో ప్రయత్నాలు జరుగుతున్నాయి. అది ఈ మధ్యకాలంలో చూసిన దేశాన్ని ద్వేషించడం అనేది హక్కు కింద, ప మన శత్రు దేశాన్ని కీర్తించడం అనేటువంటిది హక్కు కింద, అట్లాగే ఇక్కడ ఈ దేశంలో ఉన్నటువంటి ధర్మాన్ని, ఈ దేశానికి సంబంధించినటువంటి వ్యవస్థల్ని తిట్టిపోయడం అంటే ప్రత్యేక గొప్పతనం కింద చలామణి అయ్యేటువంటి వ్యవహార శైలి. అంటే హక్కులు ఇచ్చినటువంటి రాజ్యాంగమే బాధ్యతలు చెప్పింది. హక్కుల్ని మాత్రమే స్వీకరిస్తూ బాధ్యతలు మరిచినటువంటి ప్రజాస్వామ్యయుతమైనటువంటి ధోరణిని నేర్పుతున్నటువంటి యూనివర్సిటీలలో పెరుగుతున్నటువంటి ప్రమాదకరమైనటువంటి ధోరణిని గురించి అన్ని యూనివర్సిటీలను అలర్ట్ చేస్తూ ఒక లెటర్ రాసినటువంటి వ్యక్తి డైరెక్టర్ ఆఫ్ ఇంటెలిజెన్స్ బ్యూరో మాజీ సయ్యద్ ఆసిఫ్ ఇబ్రహీం. ఇష్రత్ జహాన్కి సంబంధించినటువంటి కేసు ఏదైతే మోడీ అమిత్ షాల మీద పెట్టబడినటువంటి కేసులో ఆనాడు కావాలని ఒక దొంగ కేసు పెడితే ఆమె ఒక మానవ బాంబు అని తెలిసి ఎన్కౌంటర్ చేశారు ఆ రోజున పోలీసులు పట్టుకుని విత్ వెపన్స్ చేస్తే, ఆవిడ ఒక మైనారిటీ అన్నటువంటి కోణంలో దాన్ని కేసుని ట్విస్ట్ చేసి దాన్ని కాస్త ఒక వివాదం కింద మలిచి ఫైనల్గా రాజకీయం కింద మారుద్దామని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించినటువంటి వేళ ఈయన్ని వాడుకుందామని చూస్తే ఇక్కడ ఒక అధికారిగా, సివిల్ సర్వీసెస్ నుండి చదివినటువంటి అధికారిగా మీరు ఇవాళ ఉంటారు రేపు పోతారు, కానీ ఒక ఉగ్రవాదిని తీసుకొచ్చి ఆ ఉగ్రవాదం చేసేటువంటి వ్యక్తి, ఒక మనుషుల ప్రాణాలు తీయడానికి మానవ బాంబులా తయారైనటువంటి వ్యక్తి ఎన్కౌంటర్ చేస్తే దాన్ని తీసుకొచ్చి మీ రాజకీయాలకు ముడిపెట్టుకోవడానికి మేము ఒప్పుకోము, అది దేశ భద్రతకు సంబంధించినటువంటి అంశం అంటూ ఆవిడ మానవ బాంబు అన్నటువంటిది కోర్టుకు అఫిడవిట్ ఇచ్చినటువంటి డైరెక్టర్ ఆయన. మైనార్టీ వర్గం కదా అని వాడుకుందామంటే ఎదురు తిరిగినటువంటి నిజాయితీ కలిగినటువంటి దేశభక్తుడు ఆయన ఈ లేఖ రాశారు. మరి ఈ లేఖ తర్వాత అలర్ట్ అవుతారా, లేదంటే ఇవన్నీ రొటీన్, మా రాజకీయాలు మాదే, మా కులాలు మాయే, మా మతాలు మాయే, ఇవన్నీ అనవసరం అంటారా అన్నటువంటిది ఎవరికి వాళ్ళే ఆలోచించాల్సి ఉంది.